ధ్యాన ఫలితంగా యోగికి నేనే విశ్వంలోని అన్ని జీవులలో మరియు అన్ని పదార్థాలలో వ్యాపించి ఉన్న విశ్వశక్తిని మరియు జగమంత కుటుంబం నాది అనే భావన కలుగుతుంది. ఆ యోగి లేదా విశ్వశక్తి తన గురించి తాను చెప్తున్నట్లుగా జగమంత కుటుంబం నాది అనే సినిమా పాట ఉంది. దీని వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. సినిమాలో ఈ పాటను ఏ సన్నివేశంలో అంటే ఏ ఉద్దేశంతో పాడాడో నాకు తెలియదు, కానీ జగమంతా వ్యాపించి ఉన్న విశ్వశక్తిని నేనే కాబట్టి నేను ఒంటరిని అనగలిగే ఈ స్థితి యోగికి ధ్యానంలో చిట్ట చివరిగా కలుగుతుంది. జగమంత కుటుంబం నాది మరియు సంసార సాగరం నాది అంటే నక్షత్రాలు సూర్యచంద్రులతో సహా జగమంతా నా కుటుంబమే అనగలిగే అర్హత ఒక్క విశ్వశక్తికే ఉంది. ఎందుకంటే దాని నుండే మొత్తం విశ్వం యొక్క పదార్థం మరియు అన్ని విశ్వశక్తులు వచ్చాయి కాబట్టి. ఆ పాట తర్వాత వాక్యంలో ఏకాకి జీవితం నాది అంటాడు. అంటే విశ్వశక్తి ఒకటే, అంటే అది ఒంటరిది, అది అంతటా ఉంది. తర్వాత సన్యాసం శూన్యం నాదే అంటాడు. అంతా నేనే కానీ నేను దేనికి అంటుకొని లేను అంటే సమస్తాన్ని వదిలేసి ఉన్న సన్యాసిని, శూన్యంతో సహా సర్వస్వము నేనే. సమస్తమును న్యాసము చేసినవాడు సన్యాసి అంటే అతను దేనికి అంటుకుని ఉండడు, ఏ బంధాలు ఉండవు. శక్తి కంటికి కనపడదు, దానికి రంగు, రుచి, వాసన, బరువు లాంటి ఏ భౌతిక కొలతలు ఉండవు, అది శూన్యం. తర్వాత ఆ పాటలో నేనే కవిని, నేనే కవితను, నేనే భర్తను, నేనే భార్యను అంటాడు. అంటే అందరిలో మరియు అన్నిటిలో ఆత్మరూపంలో ఉన్న విశ్వశక్తిని నేనే. ఇంకా ఆ పాటలో ఇలా అంటాడు, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేను రమిస్తూ. అంటే నేను అంటే ఆత్మ లేదా పరమాత్మ ఒంటరిది కాబట్టి నాతో నేను నడుస్తూనే ఆనందం పొందుతూ ఉంటాను. నిరంతరంగా ఆనందంగా ఉండే ఈ స్థితిని ఆంగ్లంలో బ్లిస్ అంటారు. ఆధునిక మానవుడికి ఏదో ఒక దానిని పొందకపోతే లేదా సాధించిన స్థితి కలగకపోతే, అంటే కారణం లేకపోతే అతడికి సంతోషం కలగదు. అకారణంగా సంతోషంగా ఉండటమే ఆనందం. నవ్వడానికి సిద్ధంగా ఉండే మానసిక స్థితి ఆనందం. అలాంటి స్థితిని పసిపిల్లలలో చూస్తాం. అంటే ద్వితీయ మనసు లేని స్థితిలో మనిషి అలాగే ఉంటాడు. సాధకుడు తన ఆత్మను తాను అనుభవించినప్పుడు పొందే ప్రత్యక్ష అనుభవ జ్ఞానం అనేది ప్రాపంచిక చదువు కాదు. ప్రత్యక్ష అనుభవ జ్ఞానంతో పొందేది విశ్వశక్తి జ్ఞానం మరియు అదే శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది.
ఆ పాటలో అతను ఇంకా ఇలా అంటాడు, ఒంటరినై అనవరతం కంటున్నాను, అంటే ఒంటరిగా ఉంటూనే అన్నింటినీ సృష్టిస్తున్నాను మరియు అన్నిటిలో ఉంటున్నాను అని. ధ్యానం చేస్తూ ఉంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అయినా ఇవన్నీ మీకు తెలియచేయడం ఎందుకు అంటే మీలో ధ్యానం చేయాలనే ఆసక్తి కలిగించడానికి మాత్రమే. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.